Hello friends, welcome to Venkat Don. ఇది ఢిల్లీలోని ఇస్కాన్ టెంపుల్. ఎక్కడైనా ఇస్కాన్ టెంపుల్ ఉంటే మాత్రం మిస్ కావద్దు. ఢిల్లీలో ఇస్కాన్ టెంపుల్ ఇది. ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇస్కాన్ టెంపుల్ని అస్సలు వదలొద్దు, మిస్ కాకుండా చూడండి. ఢిల్లీలో ఇంకోటి కూడా ఉంది చూడడానికి చాలా ముఖ్యమైనది, అక్షరధామం అని. అందులో వీడియో తీయడానికి వీలు లేకుండా పోయింది, కానీ చాలా అద్భుతమైంది టెంపుల్ అది. మీరు ఢిల్లీకి వచ్చినప్పుడు ఈ ఇస్కాన్ టెంపుల్ని అది రెండు మిస్ కావద్దు. ఇస్కాన్ టెంపుల్ దీన్నైతే షూట్ చేశాను, కానీ అక్షరధామం మాత్రం షూట్ చేయలేకపోయాను. ఇదిగో ఈ ఇస్కాన్ టెంపుల్లో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పుల స్టాండ్ ఉంటుంది, మనం చెప్పులు పెట్టేసుకోవచ్చు. మొబైల్ మాత్రం అలౌడ్ ఉంది, కానీ వీడియోస్ తీయకూడదు లోపల. కానీ నేను మాత్రం వీడియోస్ తీయకూడదన్నా కూడా ఏదో ఒక రూపంలో వీడియోస్ తీసేసి వాళ్ళ చేత తిట్టించుకోవడం ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను మీకోసమే వీడియో. చూడండి, ఇలాగా అందరూ వస్తూ ఉన్నారు. మన బృందం ఒకరి తర్వాత ఒకరు చెప్పులు ఆడబెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపలైతే చాలా అద్భుతంగా ఉంది. రాధాకృష్ణులు, సీతారాములు అన్ని విగ్రహాలు ఉన్నాయి లోపల. కానీ మన రాధాకృష్ణులు మెయిన్. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనే సౌండ్ మాత్రమే వస్తుంది లోపల. ఎందుకంటే వాళ్ళు అలాగా సిచ్యువేషన్ని క్రియేట్ చేసి ఉన్నారు. ఇదో లోపల ఎక్కువగా గంధం కూడా అక్కడే నూరుతున్నారు. చాలా మంచి సువాసన వస్తుంది. చందనం గంధం నూరుతున్నారు, ఇక్కడే పూలు అల్లుతున్నారు. స్మెల్ అయితే అదిరిపోయింది ఇక్కడ. న్యాచురల్గానే అన్ని స్మెల్లు. చూడండి ఎలా ఉన్నారు ఇక్కడ విగ్రహాలు. చాలా బాగుంది. ఫారినర్స్ మ్యూజిక్ వాయిస్తున్నారు, ఇది కూడా అద్భుతంగా ఉంది. ఈ మ్యూజిక్లకి ఎక్కడ కాపీ రైట్స్ వస్తాయని చెప్పి నేను మ్యూజిక్స్ని ఆన్ చేయలేదు. లక్ష్మీదేవి విగ్రహం ఇది. అంటే ఇస్కాన్ టెంపుల్ అంటే ఓన్లీ రాధాకృష్ణులే కాదు, అందరి దేవుళ్ళు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అందరున్నారు. చాలా బాగుంది ఈ టెంపుల్. వీడియోస్ తీయద్దన్నారు, అందుకని లైట్ లైట్గా అట్లా ముగించేసాను నేను. పూర్తిగా మీకు కరెక్ట్గా అంత స్పష్టంగా తీయలేకపోయాను. చూడండి చూపించినంత వరకు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదం భలే టేస్టీగా ఉంది. ప్రసాదం ఖచ్చితంగా తీసుకోండి మీరు ఈ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Thank you watching for Venkat Don.